Down down Modi down down. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. జై తెలంగాణ, జై తెలంగాణ. మోడీ మోడీ.
BJP, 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 Modi.
జై తెలంగాణ.
కేసీఆర్, కేసీఆర్,
కవిత అక్రమ అరెస్టును, కల్వకుంట్ల కవిత అక్రమ అరెస్టును, కల్వకుంట్ల కవిత అక్రమ అరెస్టును నరేంద్ర మోడీ.
ఎమ్మెల్సీ కవిత అక్రమ అరెస్టును, ఎమ్మెల్సీ కవిత అక్రమ అరెస్టును, ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారి అక్రమ అరెస్టును.
భారత రాష్ట్ర సమితి ఎమ్మెల్సీ శ్రీమతి కల్వకుంట్ల కవిత గారిని నిన్న సాయంకాలం కేంద్ర ప్రభుత్వ చెప్పు చేతులలో పనిచేస్తున్న ఈడీ, IT అధికారులు వారి ఇంటిని సోదా చేసి సాయంకాలం వరకు కాలయాపన చేసి కోర్టు సమయం ముగిసిన తర్వాత ఆమెను అరెస్ట్ చేయడం వెనుక రాజకీయ కుట్ర దాగి ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఢిల్లీ లిక్కర్ కేసు కొత్తది కాదు. 2 సంవత్సరాల క్రితం ఢిల్లీ లిక్కర్ కేసు వార్తల్లోకి వచ్చింది. అనేక రకాలైన వార్తలు ప్రచారంలోకి వచ్చాయి. ఆ వార్తల నేపథ్యంలో అనేక మంది ప్రముఖులను, అనేక మంది వ్యాపారస్తులను విచారించడం జరిగింది. విచారణ కొనసాగుతూనే ఉన్నది. మొదట కల్వకుంట్ల కవిత గారిని సాక్షిగా విచారిస్తున్నామని చెప్పి ఆనాడు సిబిఐ నోటీసులు ఇచ్చి విచారణ జరపడం జరిగింది. ఆ విచారణ సందర్భంగా ఒక మహిళకు ఉన్న హక్కులను కూడా హరించే విధంగా గారు సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. సుప్రీంకోర్టు యొక్క ఆదేశాల మేరకు కవిత గారిని సాక్షిగా విచారించారు. ఆ తర్వాత సిబిఐ ఛార్జీ షీట్లో కవిత గారిని సాక్షిగా కాకుండా ఒక నిందితురాలుగా చేర్చడం జరిగింది. 2 సంవత్సరాల నుంచి కొనసాగుతున్న ఈ విచారణ ఒక డ్రామా లాగా కనిపిస్తున్నది. నిజంగా విచారణలో దోషులుగా తేలినట్లయితే వెంటనే అరెస్ట్ చేయవలసిన అవసరం ఉండే. నేను అడుగుతున్న సిబిఐని, నేను అడుగుతున్న కేంద్ర ప్రభుత్వాన్ని, 2 సంవత్సరాలుగా గడ్డి వీక్తున్నారా అని నేను అడుగుతున్నా. 2 సంవత్సరాలుగా విచారణ పేరిట కాలయాపన చేసి లోకసభ ఎన్నికల ముంగిట కవిత గారిని అరెస్ట్ చేస్తున్నారు అంటే భారత రాష్ట్ర సమితిని మానసికంగా దెబ్బతీయాలనే కుట్రలో భాగంగానే ఇవాళ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు కవిత గారిని అరెస్ట్ చేశారని మేము భావించవలసి వస్తున్నది. ఈరోజు నిన్నటి రోజున నరేంద్ర మోడీ గారు సికింద్రాబాద్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ రోజున కేంద్ర ఎన్నికల సంఘం లోక్సభ ఎన్నికలకు సంబంధించిన ఎన్నికల షెడ్యూల్ విడుదల చేయబోతున్నది. ఏమి తొందర వచ్చిందని ఆగ మేఘాల మీద హైదరాబాద్లో నరేంద్ర మోడీ గారు ఉన్నప్పుడే ఎన్నికల షెడ్యూల్ వెలువడే సమయంలో ఇన్ని రోజులు నానబెట్టి కాలయాపన చేసి నిన్నటి రోజున మీరు కవిత గారిని అరెస్ట్ చేశారంటే కేసీఆర్ గారి మనోధైర్యాన్ని దెబ్బతీయాలని, భారత రాష్ట్ర సమితిని దెబ్బతీయాలని, తెలంగాణ రాష్ట్రంలో భారత రాష్ట్ర సమితి బలంగా ఉన్నది, ఈ పార్టీని దెబ్బతీస్తే తప్ప అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి మనుగడ లేదని, ఈ పార్టీని దెబ్బతీస్తే తప్ప భారతీయ జనతా పార్టీ లోక్సభ ఎన్నికలలో గెలవలేదని భయంతోనే ఈ కుట్ర పన్నారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నిజంగా ప్రజాస్వామ్య విలువల పైన నమ్మకం ఉంటే, వ్యవస్థల పైన నమ్మకం ఉంటే ఇంత దారుణంగా కేంద్ర ప్రభుత్వము ఈడీని, ఐటీని, సిబిఐని ప్రత్యర్థుల మీదకి ఉసిగొల్పి దాడులు చేయవలసిన అవసరం లేదు. ప్రతిపక్ష పార్టీలను, ప్రత్యర్థులను నయానా భయానా లొంగ తీసుకునే ప్రయత్నం చేస్తున్నది. మాట వినని వారిని ప్రభుత్వాలను కూలగొడుతున్నది. మాట వినని వారిని కేసులలో ఇరికిస్తున్నది. ఈడీ ద్వారా, IT ద్వారా దాడులు చేయిస్తున్నది. ప్రజాస్వామ్యవాదులంతా దీన్ని గమనించాలని చెప్పి నేను కోరుతున్నా. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కొరకు పుట్టింది భారత రాష్ట్ర సమితి, తెలంగాణ రాష్ట్ర సమితి. 14 సంవత్సరాలు ఉద్యమాలు చేశాం. అనేక రకాలైన అవమానాలను, కష్టాలు పడ్డాం. ప్రజలందరినీ సమీకరించిండు కేసీఆర్ గారు. ప్రజల సమగ్ర పోరాటాల ఫలితంగా తెలంగాణ వచ్చింది. 10 సంవత్సరాలుగా తెలంగాణలో బ్రహ్మాండమైన పాలన అందించాం. దేశమే మెచ్చుకునే విధంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశాం. మొన్నటి ఎన్నికలలో 2% ఓట్ల తేడాతో మాత్రమే BRS పార్టీ అధికారాన్ని కోల్పోయింది. కానీ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ ఏమాత్రం సిగ్గు లేకుండా, లజ్జ లేకుండా భారత రాష్ట్ర సమితికి సంబంధించిన నాయకులను కొనుగోలు చేస్తున్నది, ప్రలోభాలకు గురి చేస్తున్నది, వాళ్ళ పార్టీలోకి లాక్కునే ప్రయత్నం, తీసుకునే ప్రయత్నం చేస్తున్నది. కాంగ్రెస్ పార్టీకి, భారతీయ జనతా పార్టీకి లోకసభ ఎన్నికలలో పోటీ చేసే అభ్యర్థులే లేకుండా పోయారు. అందుకే ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రకటించిన 15 మంది అభ్యర్థులలో సగం మంది భారత రాష్ట్ర సమితి నుంచి బీజేపీలోకి పోయిన వాళ్ళే. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో కూడా BRS పార్టీ నాయకులను చేర్చుకొని వాళ్లకు సీట్లు ఇచ్చే దుస్థితి. అంటే కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ ఎంత బలహీనంగా ఉన్నదో, భారత రాష్ట్ర సమితిని చూసి ఎంత భయపడుతున్నదో ఈ వలసలను ప్రోత్సహించడమే ఒక నిదర్శనము అని చెప్పి నేను మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకా కుంగదీయాలనే ఉద్దేశంతోనే ఒకవైపు నాయకుల యొక్క వలసలను ప్రోత్సహిస్తూ పార్టీకి చెందిన సిట్టింగ్ ఎంపీలను, మాజీ ఎంపీలను, ముఖ్య నాయకులందరినీ కూడా కొనుగోలు చేస్తూ, ప్రలోభాలకు గురి చేస్తూ పార్టీలోకి తీసుకొని వాళ్ళకి టికెట్లు ఇస్తూ, మరొక వైపు కల్వకుంట్ల కవిత గారిని అరెస్ట్ చేశారు. దీన్ని భారత రాష్ట్ర సమితి తీవ్రంగా ఖండిస్తున్నది. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ కార్యకర్తలందరము కేసీఆర్ వెంటనే ఉన్నాం. మేమందరము కల్వకుంట్ల కవిత గారికి మా సంపూర్ణమైన మద్దతును తెలియజేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము ఎన్ని ఇబ్బందులు కల్పించినా, ఎన్ని అవమానాలకు గురి చేసినా ప్రతిపక్షంగా ప్రజల పక్షాన ఉంటాం, ప్రజల పక్షాన మా గొంతు విప్పుతాం, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమాలు చేస్తాం, ప్రజలను సమీకరిస్తాం. అంతే తప్ప మీ దాడులకు భయపడే ప్రసక్తే లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. 370 సీట్లు గెలుస్తామని గొప్పగా చెప్పుకుంటున్న నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ నాయకులు 370 సీట్లు గెలిచే వాళ్లకు అభ్యర్థులు దొరకడం లేదా అని నేను అడుగుతున్నా.
తెలంగాణలో ఎంతమందిని ఇతర పార్టీల నుంచి తీసుకొని మీరు సీట్లు ఇచ్చారో అదే మీ బలహీనతకు నిదర్శనం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ యొక్క అప్రజాస్వామిక పద్ధతులను, ప్రతిపక్షాల యొక్క గొంతు నొక్కే ప్రయత్నాలను, ప్రతిపక్షాలపైన వాళ్ళ ఆస్తులపైన దాడులు చేసే విధానాన్ని మేమంతా తీవ్రంగా ఖండిస్తున్నాం. మీ యొక్క దాడులకు, మీ యొక్క కేసులకు భయపడే ప్రసక్తే లేదు. ఏది ఏమైనా తెలంగాణ హక్కుల కొరకు పోరాడతాం, తెలంగాణ ప్రజల పక్షాన పోరాడతాం. అరే ప్రభుత్వంలో ఉన్న మీకు కాస్తంతనైనా బుద్ధి ఉంటే, కాస్తంతనైనా తెలివి ఉంటే, సిగ్గుంటే పంటలు ఎండిపోతున్నాయి, రైతులు అవస్థల పాలవుతున్నారు. వాళ్ళకు సాగునీరు అందించండి, వాళ్ళకు కోతలు లేకుండా కరెంట్ అందించండి, రైతుల పంటలను కాపాడండి. నిజంగా మీకు రైతుల పైన ప్రేమ ఉంటే 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయండి. రైతులందరికీ రైతు బంధును జమ చేయండి. ఆ పనులు ఏమి చేయకుండా ప్రజల యొక్క దృష్టిని మళ్లించడానికి ప్రతిపక్షాల పైన దాడులు చేస్తున్నారు, ప్రతిపక్ష నాయకులను పార్టీలో చేర్చుకుంటున్నారు, మానసికంగా దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి తెలంగాణ ప్రజలు గమనించాలని చెప్పి నేను కోరుతున్నాను. కొరకే పుట్టింది టిఆర్ఎస్, భారత రాష్ట్ర సమితి. తెలంగాణ ప్రజలతోనే ఉంటాం, తెలంగాణ హక్కుల కొరకు పోరాడతాం. తెలంగాణకు ఏ అన్యాయం జరిగినా కేసీఆర్ నాయకత్వంలో ఉద్యమిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ కల్వకుంట్ల కవిత గారి అక్రమ అరెస్టును తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు మేము నిరసన కార్యక్రమాన్ని చేపట్టాం. నేను కార్యకర్తలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మనం ఆ యూటర్న్ దగ్గర నేషనల్ హైవే మీద ధర్నా చేస్తున్నాం. దయచేసి నాతో మీరు అందరూ కూడా రావాల్సిందిగా, ధర్నాలో కూర్చోవలసిందిగా, పోలీసులు అరెస్ట్ చేసిన అందరం శాంతియుతంగా పోలీస్ స్టేషన్ దగ్గర కూడా వెళ్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.
మరిన్ని వార్తల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్ చేయండి మరియు షేర్ చేయండి.